ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు కంప్లీట్ అయ్యి మెజార్టీ స్థానాలు, నాకైతే పూర్తి సమాచారం లేదు, మెజార్టీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. మున్సిపాలిటీ అయితేంది, కార్పొరేషన్లు అయితేంది కూడా తొంభై ఐదు శాతం పైన గెలిచినట్టు నాకు సమాచారం ఉంది. ప్రత్యేకించి సూర్యాపేట మున్సిపాలిటీకి వచ్చేసరికి ఇక్కడ నలభై ఎనిమిది వార్డులలో కూడా మేము ముప్పై ఒక్క వార్డులు మేము కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నాం. ఇక్కడ నలుగురు ఇండిపెండెంట్, ఐదుగురు ఇండిపెండెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెబల్సే. మా సోదరులు కూడా తిరిగి మేము కాంగ్రెస్ పార్టీకి వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మూడేళ్ళే కాదు, రాబోయే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది. దాని తగ్గట్టుగానే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమిష్టిగా మంత్రివర్గం అంతా కూడా మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ గారు అయితేంది, ఇక్కడ ప్రత్యేకించి మా ఉత్తమ్ కుమార్ గారు అయితేంది, రఘువీరారెడ్డి ఎంపీ గారు అయితేంది, మమ్మల్ని అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి ఇక్కడ ఎలక్షన్ ఈ ఈ విధంగా చాలా సంవత్సరాల తర్వాత ఒక ఉమ్మడిగా అందరం కలిసి ఈ ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలనే సదుద్దేశంతో రమేష్ రెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, గుడిపాటి నరసయ్య గారు అధ్యక్షతన భాస్కర్ గారు, నేను, ఇంకా మిగతా నాయకులందరూ కూడా సమిష్టిగా కష్టపడి అభ్యర్థి సెలక్షన్ కానీ నిన్న విషయంలో కూడా అందరూ ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు ఈ పది రోజులు పనిచేసి ఈ గెలుపుకు ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వకంగా వారిని మనస్ఫూర్తిగా ఉన్న వారికి నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాం. ఎన్నో రకాల ఒత్తిళ్లు వాళ్ళు చేసి మేము చేసినట్టుగా ఆయన జగదీశ్వర రెడ్డి గారు ఏదో సినిమాల పాట ఉందిగా, ఓ ముందే కూసిన కోయిల అన్నట్టే క్యాంపు రాజకీయం ఇటు పోలింగ్ అయితేనే ఉంది, ఆ రాత్రి రాత్రి ఇక్కడ పడిపోయినట్టు వేసుకపోయినా నేను ఇచ్చి ఇప్పుడు ఏమైంది, నవలపాలు అబాస్ పాలు తప్పేం కాదు. ఆయన పది సంవత్సరాలు మంత్రిగా చేసి పోయిన మున్సిపాలిటీలనే ఆయనకు వచ్చిన స్థానం ఇరవై నాలుగే. ఈరోజు మేము సమిష్టిగా పోరాడితే మేము ఎలా థర్టీ వన్ ముప్పై ముప్పై ఒకటి వచ్చినాయి, ఆరు కూడా ఇండిపెండెంట్లు మాయ, ఐదు ఆరు కూడా మాయ అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఒక ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టో కూడా తయారు చేశారు. దాని ప్రకారమే మన మన మంత్రి ఉత్తమ్ కుమార్ గారు కూడా ఖచ్చితంగా సూర్యాపేట మీరు గెలిపించుకుంటే నేను సూర్యాపేటకు అన్ని రకాల అభివృద్ధి చేస్తా, మీకు అండగా ఉంటానని వారి మాట మన సభలో చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దయతోటి సూర్యాపేట మున్సిపాలిటీని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాను. మా నాయకత్వం అంతా కూడా కంకణ బద్దులై ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఏదో కలలు కన్నాడు జగదీశ్వర రెడ్డి, ఈడ గుంపులు ఉన్నాయి, ఈ గుంపులలో కొట్టుకపోవచ్చు అని ఏదో ఒకసారి కలిసి.